Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్న మాట ఏంటంటే వశీకరణ.
హ్మ్.
వశీకరణ చేస్తున్నారు, వశీకరణ చేయించబడ్డారు, ఇలా రకరకాలుగా అంటుంటారు. సోషల్ మీడియా మధ్య మిగతా మిగతా వాటిలో కూడా మనం చూడడం జరుగుతుంది.
అవునమ్మా. అవును.
సో అసలు వశీకరణ అనేది ఉందా? ఇది వరకు ఎప్పుడు పూర్వం పెద్దవాళ్ళు అనేవారేమో వశీకరణ ఇలాంటివి ఉన్నాయి, కానీ ఈ రోజుల్లో అసలు నమ్మొచ్చా, అసలు ఉందంటారా?
ఆ! ఆ!
ఒకవేళ వశీకరణ ఏమైనా చేయబడితే వాళ్ళకి లక్షణాలు ఎలా ఉంటాయి ముందుగా తెలుసుకోవచ్చా?
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి వశీకరణ ప్రయోగము అనేటటువంటిది ఉన్నటువంటిది, ఆచారంలో ఉన్నటువంటి విధానాలే, లేవు అనడానికి ఆస్కారం లేదు.
ఉంది.
కాకపోతే ఏంటి అంటే దీన్ని ప్రయోగించేటటువంటి విధానాలు భిన్న భిన్నంగా ఉంటూ ఉంటాయి. అంటే పూర్వకాలంలో కానీ గతంలో కానీ చాలామంది వీటిని నెగిటివ్గా ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేశారు, అంటే నెగిటివ్గా ఆమోదించడం జరిగింది. కానీ ఇది నెగిటివ్గా ఎంత ఉపయోగపడుతుందో తెలియదు, కానీ పాజిటివ్గా మాత్రం చాలా ఉపయోగపడుతుంది. అంటే ఈ వశీకరణ అనేటటువంటి పదం ఎందుకు వచ్చింది అంటే, ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో, ఎవరినైతే కోరుకుంటున్నామో అది మనిషి కావచ్చు, డబ్బు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, జనాలు కావచ్చు, ఇలా ఎలాంటిదైనా సరే మనకు ఒక వస్తువు మీద ఆకర్షణ పుట్టింది, ఆ వస్తువుని ఎలాగైనా మనం కోరుకుంటున్నాము, ఆ వస్తువు ఎలాగైనా నాకు రావాలి అని కోరికలో పుట్టినటువంటిది ఈ వశీకరణ ప్రయోగము అనేటటువంటిది. అయితే పూర్వకాలంలో వీటన్నిటిని కూడా క్షుద్ర పూజలకు ఎక్కువగా వాడేటటువంటి వారు వశీకరణ ప్రయోగం. కానీ అలా దానికే కాకుండా మనకు శుభానికి కూడా ఉపయోగించుకునే అవకాశము సనాతన ధర్మంలో తాంత్రిక విధానంలో వశీకరణ ప్రయోగానికి వేద వేదమూర్తులు, దైవర్షులు, దైవజ్ఞులు ఎంతోమంది అనుసరించి వీటిని అన్నింటినీ కూడా చెడుకే కాదు మంచికి కూడా వినియోగించే అవకాశాలు మానవాళికి మనం అందిద్దామని చెప్పేసి కొన్ని కొన్ని గ్రంథాలలో, తంత్రసిద్ధి గ్రంథాలలో ఇలాంటి విషయాలను నిక్త ఇలాంటి విషయాలను నిగూఢపరచడం జరిగింది. అయితే ఈ యొక్క కలియుగంలో అలాంటి విద్యలు చేసేటటువంటి వారు ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకున్నారు అని అంటే ఆ విషయాలలో ఈ యొక్క తాంత్రిక విధానంలో ఇలాంటి విషయాలు ఎందుకు చెప్పారు అంటే, ఇప్పుడు నేను మని ఒక వ్యక్తిని కోరుకుంటున్నాను, ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేకపోతాను అనేటటువంటి విషయం వచ్చేసరికి, అరే ఆ వ్యక్తి లేకపోతే ఈమె జీవితం శూన్యము, లేదా ఈయన జీవితం శూన్యము, కనుక ఆ వ్యక్తిని ఆకర్షించుకోవడానికి అంటే జీవితకాలంలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చాలా అన్యోన్యంగా ఉంటారు, ఎంతో ప్రేమగా ఉంటారు. కానీ చిన్న చిన్న అపార్థాలు చేసుకొని దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి.
అలా కాకుండా ఒకరి మీద ఒకరికి మళ్ళీ అభిప్రాయం పెరిగి మళ్ళీ ఇద్దరూ కూడా ఒకటి అవ్వాలి అనేటటువంటి సంకల్పంతో ఇలాంటివి మంచి కోసం కూడా వినియోగిస్తారు అనేటటువంటి విధానంలో ఈ వశీకరణ ప్రయోగం అనేటటువంటిది చేయవచ్చు.
ఓకే
అలాగే ఈ వశీకరణ ప్రయోగం ఎవరి మీదనైతే మనం ప్రయోగిస్తున్నామో వాళ్ళు చెప్పేటటువంటి ఏదైతే సమస్య ఉంటుందో అది నిజంగా జెన్యూను, అది చేస్తే వాళ్ళ జీవితము చాలా సాఫీగా ఉంటుంది, వాళ్ళ జీవితము సరిదిద్దుకోగలుగుతారు, వాళ్ళ జీవితం నిలబెట్టినటువంటి వాళ్ళం అవుతాము అన్నటువంటి విషయం అయితేనే ఆ ప్రయోగం చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. అంతేగాని ఆ ప్రయోగం చేయడం ద్వారా నష్టం కలుగుతుంది, ఒక కుటుంబానికి లాస్ జరుగుతుంది, లేదా ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు ఆ విషయాలు ఎప్పటికీ కూడా ఫలించవు. అలాంటివి చేసినా కూడా ఆ చేసినటువంటి వ్యక్తి మరణిస్తాడు, చేయించుకున్నటువంటి వాడు మరణిస్తాడు.
ఓకే, ధర్మబద్ధంగా ఉండాలి.
ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి అది నిజంగా వా ఆ ఆకర్షణ తంత్రాన్ని చేయడం ద్వారా, వశీకరణ చేయడం ద్వారా వాళ్ళ జీవితం మెరుగుపడుతుంది అన్నప్పుడు తప్పకుండా అలాంటి విధానాలు చెయ్యాలి అనేటటువంటి ధర్మశాస్త్రం చెప్పడం జరిగింది.
ఓకే,
అందుకే ఈ వశీకరణ ప్రయోగాలు ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఆచరణలో ఉన్నాయి, చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానికి సాధన అనేటటువంటిది చాలా ముఖ్యము. సాధన సాధ్యతే సాధ్యం, నువ్వు సాధన చేయకుండా ఏ విధి ఏది కూడా సాధ్యపడదు. కనుక సాధన చేసినటువంటి వ్యక్తి దగ్గర ఈ వశీకరణ ప్రయోగం చేసుకుంటే తప్పకుండా అనుకున్నవి అన్నీ కూడా మనకు వశమయ్యే అవకాశం ఉంటుంది. అది డబ్బు కావచ్చు, మనుషులు కావచ్చు, జనాలు కావచ్చు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా ఎలాంటి దానినైనా తొందరగా వశం చేసుకోవాలంటే ఈ వశీకరణ ప్రయోగం ఇప్పటికీ ఉంది. చేసుకుంటే తప్పకుండా దాని యొక్క ఫలితాన్ని కూడా మనం అనుభవించవచ్చమ్మా.
మంచి వేలో పాజిటివ్ వైబ్లో చేసుకోవాలి, ధర్మబద్ధమైన కోరికలు.
మంచి వేలో, పాజిటివ్ వేలో వెళ్ళాలి. అంతేగాని చెడు మార్గంలో వెళ్ళి మనకు డబ్బు వస్తుంది కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది చేసేయడం ద్వారా మనం పాపం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాము. అది ఎప్పుడైనా బెడిసి కొట్టింది అంటే ఆ మనిషి అక్కడికక్కడే రక్తం కక్కుకుని మరణించే అవకాశాలు కూడా చాలా మటుకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. మంచి కోసం వినియోగించడం ద్వారా నీకు పుణ్యంతో పాటు నీకు జీవితంలో పురోగతి కూడా వస్తుంది. అదే పాపం కోసం వినియోగిస్తే నువ్వు మరణించడంతో పాటు నీకు సద్గతులు లేక వచ్చే జన్మలో నువ్వు ఏ పురుగుగానో పుట్టగానో పుట్టి దాని యొక్క కర్మ ఫలితాన్ని అనుభవిస్తావని కూడా శాస్త్రంలో రాసి ఉంది.
ఓకే,
కనుక ఇది చాలా మట్టుకు పాజిటివ్ కోసము ఒక జీవితం నిలబడుతుంది అని అంటే కనుక ఇది చేసుకోవడానికి ఆస్కారం దొరుకుతుందమ్మా.
అలాగే నెగిటివ్ వేలో ఎవరికైనా చేస్తే లక్షణాలు ఎలా ఉంటాయి గురుగారు? ముందుగా ఏమైనా తెలుసుకోవచ్చా?
అయితే నెగిటివ్ వేలో చేస్తే గనక లక్షణాలు ఎలా ఉంటాయంటే మనిషి యొక్క ప్రవర్తన తీరు పూర్తిగా మారిపోతుంది. ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో ఆ వ్యక్తిని దూరం పెట్టేటటువంటి అవకాశం, అస్సలు పట్టించుకోకపోవడం, రెస్పాన్స్ కాకపోవడము, ఆ వ్యక్తి నుంచి ఎటో దూరంగా వెళ్ళిపోవడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలాగే మనిషి బక్కచిక్కిపోయేటటువంటి లక్షణాలు, అలాగే మనిషి యొక్క ఆలోచన శైలి కానివ్వండి, విధానాలు కానీ మార్పు చెందేటటువంటి అవకాశము, అలాగే ఆ వ్యక్తి ప్రతి అమావాస్య పౌర్ణమికి వింత వింతగా ప్రవర్తించడము, జుట్టు రాలిపోవడము, అలాగే అతని శరీరం అంతా నల్లబడము, చర్మమంతా కూడా ఈ రకమైన ఈ చర్మం ఏదైతే ఉంటుందో అది లాగితే ఇలా తోలులా బయటకు రావడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఈ ప్రయోగం ద్వారా కలదు. ఇది ప్రయోగము అనేటటువంటిది ఎలా ఉంటుంది, క్షుద్రం కోసం ఉపయోగి అంటే చెడు కోసం ఉపయోగిస్తే కనుక ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
ఓకే.
సరిగ్గా అన్నం తినకపోవడము, నిద్రపోకపోవడము, రాత్రుల పూట తనలో తానే మాట్లాడుకోవడము, అనవసరంగా కలలు పడడము, లేదు అని అంటే గనక ఆ వ్యక్తి తెలియకుండానే అతనికి ఏం ఆలోచిస్తారో తెలియకుండా నడుచుకుంటూ వెళ్ళిపోవడము, గమ్యం లేనటువంటి ప్రయాణం చేయడము, మనుషులను గుర్తించకపోవడము, ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులకు ప్రయోగం జరిగింది అని అర్థం చేసుకో.
ఓకే.
ఆ ప్రయోగం మళ్ళీ మంచి కోసం కాదు, చెడు కోసం జరిగింది. ఇతని నుంచి ఏదో ఇత ఇతని ద్వారా ఎవరికైనా నష్టమైనా జరిగి ఉండాలి, లేదా ఇతని దగ్గర విలువైనటువంటి వస్తువులను తీసుకునేటటువంటి విధానంలోనైనా ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
తద్వారా ఏమవుతుందంటే మనుషులు గుర్తించకపోవడము, అలాగే అయిన వాళ్లకు దూరంగా ఉండడము, ఎప్పుడు చీకటి గదిలో ఉండడము, తనలో తానే ఆలోచన చేసుకోవడం, ఎవరైనా మాట్లాడుతున్నా అసలు ఏమీ వినిపించకపోవడము, తనలో తానే నవ్వుకోవడము, తనలో తానే మాట్లాడుకోవడం, ఇవన్నీ లక్షణాలు ఈ ప్రయోగమైనటువంటి వారికి తెలుస్తూ ఉంటుందమ్మా.
ఓకే. ఓకే. లక్షణాలు ఎలా ఉంటాయి?
లక్షణాలు అయితే ఇలా ఉండేటటువంటి అవకాశాలు చాలా మట్టుకుంటాయి.
ఓకే.
ఇంకా ఎన్నో లక్షణాలు ఉంటాయి, అవి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో అవసరం లేదు కనుక ఈ లక్షణాలు కనిపిస్తే కనుక నిజంగానే అతని మీద ప్రయోగం జరిగింది.
ఓకే.
అది స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, తల్లి అయినా కావచ్చు, తండ్రి అయినా కావచ్చు, ఆ బిడ్డ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక వాళ్ళ మీద నిజంగానే క్షుద్ర ప్రయోగం జరిగింది అని తెలుసుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే. vashikarana ఉంది కాకపోతే పాజిటివ్ వేలో చేసుకోవాలి.
పాజిటివ్లో వేలో చేసుకోవాలి.
ఓకే.
ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఉంటే దానికి విరుగుడు కూడా చేసుకునేటటువంటి ప్రయత్నాలు మనకు శాస్త్రంలో ఎన్నో రకాలుగా అందించడం జరిగింది కనుక దానికి విరుగుడు చేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే. ఓకే. ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.